హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ చాప శన ఫ్రై అండి. మేమైతే దీన్ని చేపలో వచ్చే శన అంటే ఫిష్ ఎగ్స్, వీటిని శన అంటాము, కొంతమంది జన అంటారు. ఏదైనా కూడా ఇవి ఫిష్లోని లోపల ఎగ్స్ అండి. ఇది కొర్రమీను చేపకు వచ్చిన ఎగ్స్ అనమాట. 1.5 కేజీ చేప తీసుకుంటే నాకు ఈ రెండు శనలు వచ్చాయండి. వీటిని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. దీంతో ఫస్ట్గా చాలామంది ఇష్టపడని విషయం ఏంటంటే నీచు వాసన. ఈ వాసన చాలా ఎక్కువగా వస్తుందండి. చాప కంటే కూడా చాప శన ఎక్కువగా వాసన వస్తుంది. అందుకే ముందుగా దీన్ని క్లీన్ చేసుకోవడానికి దీంట్లో నిమ్మకాయ, ఉప్పు రెండు వేసి కొన్ని వాటర్ వేసి ఖచ్చితంగా ఒక అరగంట వరకు నానబెట్టి పెట్టాలండి. తర్వాత మంచిగా శుభ్రం చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి, దీంట్లోకి ఆయిల్ కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే మంచిగా ఫ్రై అయితే నీచు వాసన కంప్లీట్గా పోతుందన్నమాట. లేదంటే నీచు వాసనకి మనం అస్సలు తినలేము, వాసనకి కడుపులో కూడా దేవినట్టుగా అవుతుంది. అందుకే కొద్దిగా ఫ్రై కావాలి మంచిగా, అందుకని కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసి అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మీరు ఇక్కడ కొంచెం మెంతాకు వేసుకున్నా కూడా రుచి బాగుంటుందండి. కానీ నేను వేయట్లేదు, ఇక్కడ మెంతాకు నా దగ్గర లేదు, అందుకని నేను వేయలేదు. కానీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన అంతా పోయిన తర్వాత కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడే మీరు ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న శనలు ఉన్నాయి కదండి చేపవి, అవి వేసేసుకోవాలన్నమాట. నేను వాటిని 2 సార్లు వాటర్లో కడిగాను. నిమ్మకాయ ఉప్పు వేసి కడిగిన తర్వాత కూడా మళ్ళీ ఒక 2 సార్లు వాటర్లో కడిగాను. నిమ్మకాయ ఉప్పు వద్దు అనుకుంటే మీరు వెనిగర్లో లేదా పుల్లటి పెరుగులో వేసి కూడా కడిగేయచ్చండి. అలా కడిగినా కూడా నీచు వాసన తగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో వేసి అంతా ఒక్కసారి కలిపి నేను మూత పెట్టి పెట్టేశానండి. ఎందుకంటే శన మంచిగా ఉడకాలి. ఉడికితే పైన ఉన్న స్కిన్ వచ్చేస్తుంది. మనము ఫస్ట్ క్లీన్ చేసినప్పుడే పైన స్కిన్ తీసేస్తే ఇది చాలా చిన్న క్వాంటిటీ కాబట్టి చిదలు చిదలుగా అయిపోతుంది. అలా కాకుండా ఉండడానికి నేను అలాగే ఉంచి ఇదంతా ఉడికిన తర్వాత స్కిన్ తీసేసానండి. ఇలా చేయి స్పూన్తో మనము స్మాష్ చేసేస్తే ఆ స్కిన్ సపరేట్గా వచ్చేస్తుంది. అప్పుడు ఆ స్కిన్ని తీసేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇదంతా చూసారా, ఇక్కడ నేను ఈ స్కిన్ అంతా తీసేసాను. అది కొవ్వులాగా ఉంటుంది కాబట్టి తీసేసానండి. వద్దు అనుకున్న వాళ్ళు ఉంచేసుకోవచ్చు.
ఇలా ముందే వాటర్లో వేస్తే అంత క్లీన్ చేయడం కష్టం కాబట్టి ఇలా వేసానండి. ఒకవేళ రవ్వు చేప మనం తీసుకుంటే రవ్వు చేప శన ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. అప్పుడు మాత్రం ఆ పైన ఉన్న లేయర్ తీసేసి మనం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. అలా ఇప్పుడు ఇది కొంత వేగిన తర్వాత నేను కొత్తిమీర జల్లేసుకొని మూత పెట్టేసుకున్నానండి. ఇక్కడే కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ కొత్తిమీరతో పాటుగా ఇది వేగడానికి ఇంకొక 10 నిమిషాల టైం పడుతుంది. మనము గుడ్డు పొరటు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే అనిపిస్తుంది అనమాట. ఇదంతా వేగిన తర్వాత దీంట్లోకి మసాలాలు వేసుకోవాలండి. ఇప్పుడు దీనికి తగిన క్వాంటిటీలో నేను వేసుకుంటున్నాను. క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి చూసుకుంటూ మనము వేసుకోవాలండి. ఉప్పు తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ అయితే మాత్రం మనం తినలేము. అందుకే నేను అన్ని క్వాంటిటీలు చాలా తక్కువగా వేసుకున్నాను అనమాట. కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయి. ఆల్రెడీ మిరపకాయలు వేసాను కాబట్టి కారం కాస్తే వేసాను. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది ఫ్రై అయితే నీచు వాసన రాదు. అలాగే కాస్త కారం ఎక్కువగా ఉంటేనే నీచు వాసన కూడా అస్సలు రాదండి. నేను ఇక్కడ 3 టిప్స్ చెప్పాను. మొదటిగా ఉప్పు, నిమ్మకాయ వేసి కడగడం, నూనెలో మంచిగా వేగించడం, అలాగే కారం ఎక్కువగా ఉండడం. దీని 3 కారణాల వల్ల ఈ చాప శన ఫ్రై నీచు వాసన లేకుండా ఉంటుందండి. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర అలాగే కరివేపాకు రెండు వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, మంచిగా చాప శన అయితే రెడీ అయిపోయింది మనకు. చాలామందికి శన నచ్చదు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా టేస్టీగా ఉంది చాప శన ఫ్రై అని. ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మీరు అన్ని మసాలాలు అడ్జస్ట్ చేసి వేసేసుకోండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.